Telugu చిత్ర పరిశ్రమలో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్తో పాటు మార్కెట్లో ఎక్కువ ఉన్న హీరోల్లో పవన్ కల్యాణ్ ఒకడు. ఈ మధ్య సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన అతడు ఇటీవల కాలంలో మాత్రం వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక ఇలా ఇప్పటికే పలు చిత్రాలతో ప్రేక్షకుల్ని అలరించాడు. ఇక ఈ యొక్క క్రమంలోనే ఎన్నో మూవీల్లో నటిస్తూ ఉన్నాడు. ఈ మధ్య కాలంలో ఫుల్ స్వింగ్లో దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు పవన్ కల్యాణ్. ప్రస్తుతం నటిస్తున్న చిత్రాల్లో ఓజీ మూవీ ఒకటి. యంగ్ డైరెక్టర్ సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ యొక్క సినిమా మాఫియా బ్యాక్డ్రాప్లో రూపొందుతూ ఉంది. దీంతో ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలే ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తూ ఉన్నారు. పవర్ఫుల్ యాక్షన్తో రాబోతున్న ఓజీ మూవీకి సంబంధించి రెగ్యులర్ షూటింగ్ గత ఏడాదిలోనే మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఏమాత్రం బ్రేకులు లేకుండా వరుసగా షెడ్యూల్ను జరుపుకుంటూ వచ్చారు. ఇలా ఇప్పటి వరకు యాభై శాతం కంటే ఎక్కువే టాకీ పార్ట్ను పూర్తి చేశారు. మిగిలిన దాన్ని కూడా పవన్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తారు. సరికొత్త సబ్జెక్ట్తో రూపొందుతున్న ఓజీ మూవీ నుంచి ఈ మధ్య గ్లిమ్స్ వీడియో కూడా విడుదలైంది. దీనికి భారీ స్థాయిలో రెస్పాన్స్ కూడా లభించింది. ఫలితంగా ఈ యొక్క చిత్రంపై ఉన్న అంచనాలు ఒక్కసారిగా రెట్టింపు అయ్యాయి. ఆ వెంటనే చిత్ర యూనిట్ బిజీ కార్యక్రమాలను మొదలుపెట్టేసింది. కొన్ని రైట్స్ను కూడా అమ్మేసింది. దీనిపై తాజాగా మరో అప్డేట్ కూడా బయటకు వచ్చేసింది. పవన్ కళ్యాణ్ హీరోగా చేస్తున్న ఓజీ మూవీకి సంబంధించి డిజిటల్ హక్కును నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నట్లు తాజాగా తెలిసింది. అందుకోసం ఈ సంస్థ ఏకంగా తొంభై కోట్ల రూపాయలు చెల్లించినట్లు టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇది పవన్ కెరియర్లోనే టాప్ ఓటీటీ డీల్ అని సమాచారం. ఇప్పుడు ఈ వార్త టాలీవుడ్ ప్రముఖులను సైతం షాక్కు గురి చేస్తుందనే చెప్పాలి. ఇదిలా ఉండగా ఓజీ సినిమాను triple R producer D V V entertainments బ్యానర్పై డివివి దానయ్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి తమన్ సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఇందులో ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా అలాగే అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రేయారెడ్డి సహా ఎంతోమంది కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఓజీ మూవీని నెట్ఫ్లిక్స్ సంస్థ తొంభై కోట్ల రూపాయలు చెల్లించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.